నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. గుత్తి మున్సిపాలిటీలో నాలుగు జగనన్న కాలనీలు నిర్మించారు. తాడిపత్రి రోడ్డులో నిర్మించినటువంటి నాలుగు వందల ముప్పై ఒకటిలో తాగునీరు లేదు, రోడ్లు లేవు, సర్వం జగన్నాథం. మరి నేమతాబాద్ దగ్గర మరి ట్యాంకులు నిర్మించారు, నీళ్లు లేవు. గంగో యమున సరస్వతి సర్వం అగమ్మ గోచర. మరి చట్నపల్లిలో ఉంది, తాగడానికి నీరున్నా మరి సరఫరా మాత్రం అరా కొరగా కొనసాగుతుంది. లచ్చాన్పల్లి రోడ్డులో నీరున్నా మరి నీటి సరఫరాకు సంబంధించి కుళాయిలు కానీ వాటి సంపూర్ణంగా లేవు. ఎక్కడ పడితే అక్కడ సమస్యలతో నిండిపోతున్నాయి. వెను వెంటనే నిర్మించినటువంటి ట్యాంకులకు నీటి సరఫరా చేయాలని స్థానిక ప్రజలు లబో దిబోమని మొత్తుకుంటున్నా వేసినటువంటి బోర్లలో మాత్రం మోటార్లు సర్వం మాయం. మరి ఇటువంటి నేపథ్యంలో మన మున్సిపల్ అధికారులు అయితేనేమి, మరి హౌసింగ్ బోర్డు అధికారులు అయితేనేమి మరి ఏం చేస్తున్నారో తెలియడం లేదని స్థానిక ప్రజానీకం మరి బాధపడుతున్నారు.